అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఆడపిల్లలు పెళ్ళైన మొదటి సంవత్సరం తొమ్మిది రకాల పిండి వంటలతో వరలక్ష్మి వ్రతం నోసుకుంటారు అని చెప్పి చెప్పా కదా. అంటే ఒక వీడియో పెట్టాను ముందు, ఇప్పుడు ఇది రెండో వీడియో పెడుతున్నాను. తొమ్మిది రకాల పిండి వంటలు చేశాను, ఈ వీడియోలో ఉంటాయి. కానీ బూరెలు, అరిసెలు, కజ్జికాయలు ఈ వీడియోలు వేరే ఉన్నాయి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే వరలక్ష్మి వ్రతం నోసుకుంటారా పెళ్ళైన మొదటి సంవత్సరం? కామెంట్ చేయండి. ఏ ఊరు ఎక్కడి నుంచో చెప్పండి. చెప్పా కదా తొమ్మిది రకాలు పిండి వంటలని అన్నీ వాయినం చూపిస్తున్నాను. చక్కగా వీడియో మొత్తం చూడండి. గారెలు, పూర్ణాలు, జిల్లేడికాయలు ఈ వీడియోలో ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో కుడుములు, ఉండ్రాళ్ళు, పాలకాయలు ఉన్నాయన్నమాట. వీడియోలు పూర్తిగా చూడండి. మొదటి వీడియో, ఇప్పుడు ఈ రెండో వీడియో. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. పూర్ణాలు పూతపిండికి బియ్యము, మినపగుళ్ళు నానపోస్తున్నాను. రెండు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు మినపగుళ్ళు పోసాను. వాటిని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నాలుగు ఐదు గంటలు నానపెట్టండి. ఆ గ్లాసుతో పోసాను కొలత నేను. మీరు పెద్ద గ్లాసుతో పోస్తే పావు లీటర్ గ్లాసుతో ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు పప్పు పోయండి, చక్కగా సరిపోతాయి. ఇప్పుడు ఇవి కడిగి నాలుగు ఐదు గంటలు నానపెట్టండి. ఇప్పుడు ఐదు గంటల తర్వాత ఇది వాటిని కడిగి ఒకసారి జారు తీసుకుని పిండేసుకుందాము. రోట్లో రుబ్బుకున్న బాగుంటుంది పిండి. ఇప్పుడు అలా నానబెట్టినవన్నీ ఆ జారులో వేసి కొంచెం నీళ్ళు పోయండి. అవసరమైతే మళ్ళీ పోసుకోండి. పోసుకుని పిండిని మెత్తగా వేయండి, బరగ్గా ఉండొద్దు. ఇలా మెత్తగా వేసుకోండి. మరీ పిండి గట్టిగాను వద్దు, అట్టాని మరీ పలసగా వద్దు. మళ్ళీ పూర్ణాలకి పిండి నిలవదనమాట. అందుకని పిండి ఇలా వేసుకుని ఒక గిన్నెలో అలా పోసి ఇంకో గిన్నెలో పెట్టండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి, అలా వేరే గిన్నెలో పెట్టుకుంటే ఒకవేళ పిండి పొంగిందనుకోండి, కింద పడకుండా ఆ గిన్నెలో పడుతుంది. ఇంకొకటి, బయట వాతావరణం చల్లగా ఉందనుకోండి, గిన్నెలో పెడితే కనుక చక్కగా పొంగుతుంది. అది రెండు రకాలుగా ఉపయోగం అన్నమాట. ఇక ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకుని పచ్చిశనగపప్పు కొలుస్తున్నాను. ఒకటి గ్లాస్ నిండా తీసుకున్నాను, ఇంకో గ్లాసులో అర గ్లాసు తీసుకున్నాను అనమాట. తూకం లెక్క వస్తే మూడు వందల యాభై గ్రాములు అవి. వాటిని కడిగి శుభ్రంగా ఇప్పుడు నీళ్లు పోస్తున్నా ఉడకపెట్టడానికి. ఒక గ్లాసు పప్పుకి గ్లాసున్నర నీళ్లు పోయండి. అర గ్లాసుకి గ్లాసు పోసాను. మొత్తం రెండు గ్లాసులున్నర నీళ్లు పోసాను గ్లాసున్నర పప్పుకి. కుక్కర్లో నీళ్లు పోసి కుక్కర్ పెట్టండి. ఐదు నుంచి ఆరు విజిల్లు రానివ్వండి. పప్పు చక్కగా ఉడుకుద్ది. ఆవిరంతా పోయినాక ఇలా కుక్కర్ మూత తీసి చూడండి. పప్పును కూడా పట్టుకొని చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో. అలా ఉడికితే పప్పు చక్కగా పూర్ణాలు బాగుంటాయి. ఇప్పుడు వడగిన్నె తీసుకుని ఆ వడగిన్నెలోకి ఈ పప్పుని వడేయండి. అలా వడేసి ఆ కుక్కర్ మీదే పెట్టాను. ఒక్క ఐదు నిమిషాలు అటు పెట్టండి, నీళ్ళన్నీ కారిపోతాయి. ఇక్కడ మీరు ఆ పప్పు నీళ్ళు కావాలంటే చక్కగా పులుసు కూరల్లో కానీ సాంబార్లో కానీ పోసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ తీసుకుని దాంట్లో ఆ పప్పు పోసి ఇక ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. ఒక గ్లాసు పప్పుకి గ్లాసు బెల్లం చక్కగా సరిపోతుంది తీపి. అర గ్లాసు పప్పుకి అర గ్లాసు బెల్లం వేయండి. గ్లాసున్నర పప్పుకి గ్లాసున్నర బెల్లం వేసాను. ఇక్కడ ఒక మాట చెప్పాలి, బెల్లం చక్కగా మెత్తగా ఇలా మిక్సీ పట్టి వేసుకుంటే పప్పు తొందరగా ఉడుకుద్ది అనమాట. పని తొందరగా అయిపోతుంది. గడ్డలు గడ్డలుగా బెల్లం వేసామనుకోండి, బెల్లం కరగటానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకొక మాట ఏంటంటే, మనం అక్కడ పప్పు వడపోసాం కదా, అలా వడేసుకుంటే చక్కగా నీరు కారిపోయి తక్కువ నీరు వస్తుంది ఇక్కడ. ఇది ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఇవి బాగా ఉపయోగపడే చిట్కాలు రెండును. చూడండి, చక్కగా బెల్లం కరిగింది కదా, ఆ నీరు వచ్చింది, అది తొందరగా ఎగిరిపోతుంది. మీరు అడుగంటకుండా ఇక ఎప్పుడు పప్పును తిప్పుతూ ఉండండి, కలుపుతూ ఉండండి. చూడండి, చక్కగా దగ్గర పడుతుంది కదా, ఇలా దగ్గర పడే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. మనకు ఉండకొచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి, ఆపకూడదు. ఒక టీ స్పూన్ యాలకు పొడి వేసి అలా కలిపేయండి. కలిపి ఇంకొంచెం దగ్గర పడినాక నాలుగు స్పూన్లు నెయ్యి వేసాను నేను. మీకు కావాలంటే ఇంకొంచెం నాలుగు స్పూన్లు వేసుకోవచ్చు. నెయ్యి వేయటం వల్ల మంచి రుచి వస్తుంది, అది మీ ఇష్టం అన్నమాట. చూడండి, చక్కగా దగ్గర పడిపోయింది. ఇంకా కొంచెం దగ్గర పడాలి మనకి ఉండ చేస్తే చక్కగా గట్టిగా ఉండాలన్నమాట. అలా చూసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కొంచెం పప్పు తీసుకుని ఆ ప్లేట్లో వేసి కొంచెం ఆరనిచ్చి అలా ఉండ చేసి చూడండి, చక్కగా ఉండకొచ్చేసింది. ఇంకా ఆరే కొద్దీ ఇంకా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ ఇక నేను స్టవ్ కట్టేసి దించి పక్కన పెట్టాను. ఒక ప్లేట్లోకి తీసి ఆరపెట్టుకోండి. చక్కగా ఆరినాక అప్పుడు ఉండలు చేసుకుంటే ఇంకా కొంచెం గట్టిపడి పూర్ణాలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నేనైతే వెళ్ళి గారెల పిండి రుబ్బుకొచ్చాను. ఇక మళ్ళీ ఇప్పుడు పూర్ణాలకి ఉండలు చేస్తున్నా. ఇక్కడ ఎక్కువ ఉండలు చేయలేదు నేను, పన్నెండు ఉండలు చేశాను పూర్ణాలవి. తర్వాత పాలకాయలకి అవి చేశాను అనమాట. పాలకాయలు చేయగా ఇంకొంచెం పిండి ఉంటే పూర్ణాల పిండి అట్టు పెట్టాను. ఎందుకంటే మనకు ఇప్పుడు తొమ్మిది రకాలు వాయనం ఉంది కదా, అవన్నీ చాలా ఉన్నాయని అంత మట్టి కాపేశాను అనమాట. ఇప్పుడు ఆ పూర్ణాలు పక్కన పెట్టేసి పిండి ఇప్పుడు పూత పిండి కలుపుకుందాం పూర్ణాలకి. చూడండి, చక్కగా పొంగింది కదా. అలా ఏడు నుంచి ఎనిమిది గంటలు అట్ట పిండేసి అట్టి పెడితే చక్కగా పొంగి భలే మెత్తగా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. పూర్ణం పోతపిండి గట్టిగా లేకుండా చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయండి. ఉప్పేసి కలపండి. ఎక్కువ వేయకండి, మళ్ళీ కొంచెం తేలిగ్గా ఉండేటట్టు ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ వేయకుండా. ఇప్పుడు పిండిని అలా కలుపుకోండి. ఉప్పేసి కలిపి ఈ పిండిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టండి. పెట్టి ఆయిల్ కాగనివ్వండి. ఆయిల్ ఇక్కడ మళ్ళీ మరగ కాగనివ్వకండి. చక్కగా కాగినాక కొంచెం పిండి వేసి చూడండి. ఆ పిండి అలా లేసిందంటే పూర్ణాలు వేసేయండి. ఇక చూడండి చక్కగా కాగింది. ఇప్పుడు ఇక పూర్ణాలు వేస్తున్నాను. ఈ వీడియోలో పూర్ణాల పిండి ఎంత తేలిగ్గా వండుకోవచ్చో చెప్పాను అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ పూర్ణాల పిండిలో అలా పూర్ణాలు వేసుకుని ఒక్కోటి తీసి బాండీలో అలా వేయండి. ఎక్కువ ఎక్కువ వేయకండి. అదొకటి కొంచెం దూరం దూరంగా వేయండి, దగ్గరగా వేయొద్దు. మళ్ళీ అతుక్కున్నాయి అనుకోండి, ఆ పూర్ణాల పిండి అంతా లోపలిది ఊడింది అనుకోండి, బాండీలో నూనె అంతా పాడైపోతుంది అనమాట. అందుకని అలా దూరం దూరంగా వేసి కొంచెం కాలినాక తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే మళ్ళీ వేద్దాము. ఇలా ఇంకొంచెం వేసుకుని అలా తీసి పక్కన పెట్టి మళ్ళీ వేసుకుని చక్కగా ఎర్రగా కాలనివ్వండి. మంచి రంగు వచ్చే వరకు కాలితే చాలా బాగుంటుంది. పైన పూతపిండి కరకరలాడుతూ ఉంటుంది, లోపల పూర్ణం మెత్తగా ఉంటుంది. అసలు ఎంత బాగున్నాయి అంటే పూర్ణాలు అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా ఈ పద్ధతిలో వండి చూడండి పూర్ణాలని. అన్నీ ఉండాటిని అలా వేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గారెల పిండి కలిపి ఒకసారి గారెలు వేసుకుందాము. ఇక్కడ నేను ఇక వీడియో ఎక్కువ అవుతుందని ఆ పోసిన పప్పు అవి చూపించలేదు. పప్పు మూడు వందల యాభై గ్రాములు పోసాను, అంటే ఒక గ్లాసున్నర పోసాను. పావు లీటర్ గ్లాస్తో ఒక గ్లాసున్నరకు పోసాను అనమాట. ఆ పిండిని ఒకసారి కలుపుకున్నలా
ఆయిల్ కాగినాక.
ఒకటి కొంచెం ముందు వేసి చూడండి. తర్వాత ఇలా వేస్తున్నా నేను. ఇప్పుడు వేసేవి జిల్లేడికాయలు అంటారనమాట, అవి వేస్తున్నాను. అలా పిండితో ఏళ్లతో నొక్కి అలా వేస్తారు వాటిని. వాటిని జిల్లేడికాయలు అంటారు. వీటిని కూడా చక్కగా కాలుసుకుని తీసేసి పక్కన పెట్టుకోండి. గారెల పిండితోనే వేస్తారన్నమాట వీటిని. ఇక ఇప్పుడైతే అప్పుడప్పుడు కొందరు ఏం చేస్తున్నారంటే రవ్వ లడ్డూలు లేకపోతే బూందీ లడ్డు పెడుతున్నారు వీటి బదులు తొమ్మిదోది. అతవరకటి నుంచి అయితే వెనకటి నుంచి ఇలానే చేసేవాళ్ళు గారెల పిండితో. ఇక అది ఎవరిష్టం వాళ్ళదనమాట. ఇప్పుడు జిల్లేడికాయలు చేయటం అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇక గారెలు వేస్తున్నాను అనమాట. అవి కూడా అంతే, గారెలు వేసి అలా కాలినాక తీసి పక్కన పెట్టండి. కొంచెం అలా కాలినాక అటు ఇటు తిప్పి కొద్దిగా కాలనివ్వండి. తీసి పక్కన పెట్టి ఏడెనిమిది అయినాక మళ్ళీ వేసి చక్కగా ఎర్రగా కాలనివ్వండి. అన్నీ ఇంతే కాలినాక తీసి పక్కన పెట్టుకోండి. ఈ పద్ధతిలో గారెలు వండుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట, పూర్ణాలైనా గారెలైనా. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి. అరిసెలు, బూరెలు, కజ్జికాయలు ఇవి వీడియోలు ఈ వీడియో కింద లింక్ ఇస్తాను చూడండి. కజ్జికాయలు అయితే ఇప్పుడు ఈ వీడియో కోసం వండాను అనమాట. బూరెలు అరిసెలు కూడా వండాను, కానీ కజ్జికాయలు వీడియో తీశాను, బూరెలు అరిసెలు తీయలేదనమాట. బూరెలు అరిసెలు పాత వీడియోలు ఉన్నాయి, లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడు మూడు రకాలు పెట్టాను ఇక్కడ, కజ్జికాయలు, బూరెలు, అరిసెలు పెట్టాను. వీటిని పక్కన పెడుతున్నా. ఇవన్నీ మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ జిల్లేడికాయలు, పూర్ణాలు, గారెలు పెట్టాను.
అన్నీ ఒకే ప్లేట్లో ముందే పెట్టకుండా ఇలా మీకు వివరంగా మూడు మూడు రకాలు ఒక్కో ప్లేట్లో పెట్టి తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి వివరంగా చూపించాను.
ముందు వేరే ప్లేట్లో పెట్టి అవన్నీ ఇంకో ప్లేట్లో పెట్టాను అనమాట. ఇక్కడ కుడుములు, పాలకాయలు, ఉండ్రాళ్ళు పెట్టుకున్నాము. ఇవి ఒకసారి పెట్టేసి ఇప్పుడు పెద్దది ప్లేటు ఒకటి ఇలా తీసుకుని వరుసని అన్నీ పెట్టుకోవాలి. అరిసెలు తొమ్మిది, బూరెలు తొమ్మిది, కజ్జికాయలు తొమ్మిది, అన్నిటినీ చక్కగా పెట్టుకోండి వరుసని. గారెలు తొమ్మిది, గారెలు పెట్టినాక పూర్ణాలు తొమ్మిది, తర్వాత జిల్లేడికాయలు తొమ్మిది, ఉండ్రాళ్ళు తొమ్మిది, కుడుములు తొమ్మిది. ఇవన్నీ తొమ్మిది తొమ్మిది అన్నీ ఇలా తొమ్మిది రకాలు పెట్టుకుని చక్కగా అమ్మవారికి వాయనం ఇస్తారనమాట. ఇప్పుడు ఉండ్రాళ్ళు, కుడుములు, పాలకాయలు కూడా పెడదాము. ఇప్పుడు అక్కడ పెట్టిన కుడుములు ఎనిమిది అనమాట. తొమ్మిదోది అది జ్యోతికి అనమాట, అది లెక్క. తొమ్మిదో దానికి జ్యోతి పెట్టుకోవాలి. దాన్ని పక్కన పెడుతున్నా, ఎందుకంటే ఈ పాలకాయలు కూడా పెట్టినాక అప్పుడు పైన పెట్టుకుందాం దాన్ని. అలా అన్నీ సర్దుకుని చక్కగా పెట్టుకుని ఇప్పుడు ఈ జ్యోతి కుడుముని పైన పెట్టి దాంట్లో ఆవు నెయ్యి వేసి, నేనైతే మామూలు నెయ్యి వేసాను, ఆవు నెయ్యి వేసి కుండొత్తి పెట్టి వెలిగించి అమ్మవారికి వాయనమిస్తారనమాట. దీంట్లో వాయనంలో ఇంకా పెట్టేయి తాంబూలం పెడతారు, చీర, జాకెట్టు, తోరణం మనం చేతికి కట్టుకుంటాం కదా తోరణము, ఇవన్నీ ఆ ప్లేట్లో పెడతారు వాయనం కింద. వరలక్ష్మి రూపు దానికేమో పూజ చేసుకుంటారు, తర్వాత మెడలో వేసుకుంటారనమాట. నోము నోసుకునే వాళ్ళు మరో ముత్తైదుకి ఇలా ఈ ప్లేట్లో ఏమేమి పెట్టామో అవన్నీ పెట్టి ఆ ముత్తైదుకి వాయనం ఇస్తారనమాట. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా మీరు కూడా పూజ చేసుకోండి.